విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల ప్రవర్తించే తీరు విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహ వేషాలకు గురిచేస్తోంది. ఇల్లందు మండలం జూలూరుపాడు మండలాల్లో వరుస ఘటనలతో ప్రభుత్వ పాఠశాలలో విద్య నేర్చుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇల్లందు మండలానికి చెందిన పాత ఇల్లందు పాఠశాలలో సుధాకర్ అనే ఉపాధ్యాయుడు విద్యార్థులను బూతులు తిడుతున్నాడని ఆగ్రహానికి గురి అయ్యి ఉపాధ్యాయుడిని గదిలో బంధించిన ఘటన జరిగింది. జూలూరుపాడు ఉన్నత పాఠశాలలో ఓ పీఈటీ విద్యార్థులను వాతలు పడేలా కొట్టడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ school ముందు బైఠాయించి నిరసన తెలియజేశారు. విద్యార్థులు ఏం తప్పు చేశారని వాతలు పడేలా కొట్టారని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పీఈటీపై పలు ఆరోపణలు ఉన్నా ఆమె ప్రవర్తనలో ఎలాంటి మార్పు రావడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులను చేర్పించాలంటూనే ఉపాధ్యాయులు ఇలా ప్రవర్తిస్తే ప్రభుత్వ పాఠశాలలకు చెడ్డ పేరు వస్తుందని, విద్యార్థులు ఎలా వస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చేరాలంటేనే భయపడతారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై జిల్లా విద్యాధికారిని వివరణ కోరగా ఎంఈఓని సంప్రదించి చర్యలు తీసుకుంటామని అన్నారు.
Mon PT teacher बोला दो
ఏ చెయ్యేది గోరింటాకు పండినట్టు పండింది.
Mon PT teachers बोला दो।
ఏ చెయ్యేది గోరింటాకు పండినట్టు పండింది.
పీటీ మేడం గారు ఎందుకు కొట్టారు?
ఫ్రెండ్కి దెబ్బ తగిలిందని లక్ష్మణ సార్ దగ్గర తీసుకుని పోయి అందుకోసం కొట్టారు.
చదువు బడికి పంపించి నేను పనులకు వెళ్ళిపోతాను. పనులకు వెళ్ళిపోయినప్పుడు సార్ ఏం చేయాలి? మంచి చదువు చెప్పి ఇంటికి పంపించాలి. పంపించాల్సింది చదువు చెప్పకుండా లంజలు, అటాటి లంజలు, చిన్న గోచీలు వచ్చి చెప్పి ఏడ్చుకుంటూ వచ్చి చెప్తాను. ఇదే ఫస్ట్ టైం సార్ ఈ తిట్టుడు. మరి ఇట్లా నమ్మి మీ ఆ సార్ మీద నమ్మి పంపించినాం సార్. మాకు ఈ సార్ వద్దు సార్. మా పిల్లలకి మరి ఇవాళ లంచ్ అన్న.
అరే తీరా నువ్వు. చేయమని. ప్రోగ్రెస్.
తాగొచ్చింది.
ఎవరు వాళ్ళు వాళ్ళు
మిమ్మల్ని తాళం ఎందుకు వేశారు?
మమ్మల్ని ఎందుకు?
తాళం తీయండి.
తమ్ముడు, నువ్వు మాట్లాడరా, ఎందుకు వేశారు?
సార్ తాగొచ్చింది సార్. పిల్లలందరూ కొడతాను సార్, కొట్టి బూతులు తిడతాను సార్. బూతులు తిట్టినందుకు మా డాడీ వచ్చి తాళం వేసింది సార్.
ఓకే, ఎన్నిటికి?
ఇప్పుడు 2:30, 2:30కి అప్పుడు అట్లా చేసింది సార్.
సార్ పేరు?
Sudhakar sir. Address current office sir.
ఓకేనా సార్? చేశారా? మద్యం సేవించి వచ్చారా?
మనం ఏం తిట్టలేదు. ఒకటి ఏంటంటే కరెక్ట్గా రావట్లేదు.
మీ పేరు? మీ పేరు?
శ్వాస.
సుధాకర్.
ఓకే.
ఆగు నువ్వు అట్లా అట్లంటే
నేను వాయిస్ తీసుకోవాలి ఇప్పుడు.
తీసుకోవాలి ఇప్పుడు.
మాది ఇల్లందులపాడు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇల్లందులపాడు. ఇల్లందుపాడులో school. మా పిల్లల్ని స్కూలుకు పంపించినప్పుడు ఏం చేశారంటే, స్కూల్కి పంపించినప్పుడు పిల్లలకి చదువు చెప్పాలి. చదువు చెప్పాల్సింది పోయి పిల్లల్ని లంజే, లమిడి, బోసిడి అని తిడతాడు. తిడతాంటే మా పిల్లలు ఏడ్చుకుంటూ వచ్చి మాకు చెప్పారు. మేము పనులకు పోతాం ఇవాళ, నేను ఇంటికాడ పనులకు పోతాం. వచ్చి ఏం చేసినామంటే తీసుకొచ్చి సార్ని లోపలేసి లాక్ చేసినాం.
సార్ పేరు?
సుధాకర్.
సుధాకర్. ఎన్ని రోజుల నుంచి అమ్మా ఇది ఇవ్వాలి?